క్రీస్తునందు మిక్కిలి ప్రియమైనటువంటి prarthana tv ప్రేక్షకులందరికీ రక్షకుడు పునరుత్థానుడు నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు. ప్రభునందు ప్రియబిడ్డలారా, బాగున్నారు కదా? ఈరోజు మన యొక్క ధ్యానాంశము ఏ శిక్షా విధియు లేదు, ఏ శిక్షా విధియు లేదు. వాక్య భాగము పరిశుద్ధ పౌలు రోమీయులకు రాసిన లేఖ ఎనిమిదవ అధ్యాయము ఒకటవ వచనము. కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వోన్నతుడైన దేవా, నీ దయగల కృపగల నామానికి స్తోత్రాలు చెల్లిస్తున్నా. నా రక్షక నీకే స్తోత్రములు, ఆత్మదేవ స్తోత్రములు. ఈ సమయంలో ప్రభువా, ఈ వాక్యం ద్వారా నీ బిడ్డలతో నా మాట్లాడు ప్రభువా. నన్ను నీ యొక్క బుర్రగా వాడుకొని నీ యొక్క సత్యాన్ని వెల్లడిపరచండి. నీ బిడ్డలు చక్కగా గ్రహించినట్లుగా నీ ఆత్మచేత బోధించి ఒప్పించి నాయన అనుసరించినట్లుగా చేయమని ఈ సమయమంతటిని వినువారిని నీ చేతులకు అప్పగించుకుంటూ మా ప్రభు అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందినాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన బిడ్డలారా, కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునంద వారికి ఏ శిక్షా విధి లేదని పౌలు ఈ యొక్క పత్రికలో మనకు చెప్పబడుతుంది. అంటే ఈ యొక్క అధ్యాయంలో మనం చూస్తే ఎందుకు శిక్షా విధి లేదని మనం గమనిస్తే, ఈ రోమా పత్రికలో మూడవ అధ్యాయంలో ఆయన యొక్క నీతిని బట్టి, క్రీస్తులో మన ఐక్యతను బట్టి, క్రీస్తులో మనం పూర్తిగా గుర్తింపు పొందినాం కాబట్టి దానిని బట్టి మనకు ఏ శిక్ష విధి లేదని మూడు ఆరు ఏడు అధ్యాయాలలో రాయబడి ఉంది. ప్రియబిడ్డలారా, క్రీస్తునందు ఏ శిక్ష విధి లేదు ఇప్పుడు అని చెప్పబడుతుంది. అంటే ఈ దీని అర్థం ఏమిటంటే, క్రీస్తునందున్న వారు నీతిమంతులుగా తీర్చబడినారు. నీతిమంతులుగా తీర్చబడిన వారికి ఇంకా శిక్ష ఏమైనా ఎందుకుంటుంది? వాడు మంచివాడు, చాలా ఉత్తముడు, ఏ తప్పు చేయడు, ఏ తప్పు లేదు అని చెప్పిన తర్వాత అతనికి శిక్ష ఉండదు. అంటే మనము నీతిమంతులుగా తీర్చబడుట అనేది మనం ఇక్కడ ధ్యానించబోతున్నాం. కాబట్టి ఈ విషయం మనము గమనించినట్లయితే, ఒకడు పాపిగా ఉండి భక్తిహీనుడుగా ఉండి కూడా వానిని దేవుడు నీతిమంతునిగా ప్రకటించడం.
పాపి అయిన ఒక వ్యక్తిని, భక్తిహీనుని దేవుడు మంచివాడు, నీతిమంతుడని ప్రకటించడం కదా. ఇంకా దేవుడే నీతిమంతుడని ప్రకటిస్తే ఇంకా ఏం చేయలేం కదా. జడ్జి ఒక తీర్పు తీర్చినప్పుడు ఒక హంతకున్నో ఒక శిక్షకు అర్హుడైన వాడిని ఇతడికి ఏ తప్పు ఈయనలో నాకు కనిపించలేదంటే ఇంకా ఎవ్వరు ఏం చేయలేరు, ఎంతమంది లాయర్లు కూడా వాదించలేరు. శిక్ష కొట్టేసిన తర్వాత ఇంకా ఏం చేయలేరు కదా. ఇంకా దేవుడే మనకు నీతిమంతుడుగా ఆయన మనల్ని ప్రకటన చేస్తున్నాడు, ఇతడు నీతిమంతుడని. కాబట్టి ప్రియబిడ్డలారా, దేవుడు నీతిమంతుడని ప్రకటించడమే ఇక్కడ మనం గమనించవలసింది. కాబట్టి ఆయన ప్రకటించిన ప్రకటనగా ఆధారంగా చేసుకుంటే మనము దేవుని యొక్క జ్ఞానము, మన విశ్వాసము ద్వారా దేవుని జ్ఞానమందు మనము ఏ తెలుసుకోవడము, గ్రహించడం అనేది మనకు మొట్టమొదటి మెట్టు, ప్రథమ మెట్టు మనం ఎక్కాలి. ఏంది? పాపిగా ఉండేవారిని, భక్తిహీనంగా ఉండేవారిని దేవుడు నీతిమంతుడిగా ప్రకటిస్తున్నాడు. ఈ దేవుని యొక్క జ్ఞానాన్ని మనము తెలుసుకోవాలి ముందు. ఎందుకు ప్రకటించినాడు? పాపి అయినటువంటి నిన్ను నన్ను అందరినీ కూడా ఆయన ప్రకటించినాడంటే దీంట్లో ఏమి అనేది మనము గ్రహించడం, తెలుసుకోవాలనుకోవడం, గ్రహింపు కలిగి ఉండడం, దేవుని జ్ఞానాన్ని మనము గ్రహించుకోవాలన్న అనే కోరిక మనలో పుట్టడమే మొదటి మెట్టు. అంటే ఈ విశ్వాసం యొక్క పరిశుద్ధతకు ఇది ఒక పునాది. నేను నీతిమంతుడునా, దేవుడు నన్ను నీతిమంతుడుగా తీర్చినాడా అని గ్రహించడం అనేది నువ్వు వింటున్న బిడ్డ, ఇదొక పునాది. నువ్వు గ్రహించాలనే ఆసక్తి నీలో పుట్టింది. ఎలా నేను నీతిమంతునని ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాం. తెలిసిన వారు ఇంతవరకు ఎన్నో మార్లు ఈ వాక్యాన్ని ఎంతోమంది సేవకులు మనకు బయలుపరిచినారు. మర ఇంకా వినని వారికి, తెలియని వారికి ఇంకొకరి నోట ఇంకొకరి నోట మళ్ళీ అదే వాక్యాన్ని చెప్పిస్తున్నాడు. ప్రియబిడ్డలారా, నీతిమంతుడికి తీర్చబడడం అనేది లేక పరిశుద్ధపరచడం అనేది రెండింటికి తేడా తెలుసుకోవాలి మనం. నీతిమంతుడుగా మరి తీర్చబడము, పరిశుద్ధునిగా పవిత్రపరచడం అనేది రెండిటికి కూడా ఎంతో తేడా ఉంది ప్రియబిడ్డలారా. కాబట్టి ఈ యొక్క గొప్ప మనము తెలుసుకోకపోతే మనం గొప్ప తప్పులు పడిపోతాం, పొరపాట్లు పడిపోతాం. అంటే ఈ తేడా ఏంది? నీతిమంతుడుగా తీర్చబడడం అంటే ఏంది?
పరిశుద్ధీకరణం అంటే ఏంది? ఈ రెండిటి తేడా మనం తెలుసుకోవాలి ప్రియబిడ్డలారా. నీతిమంతుడు అంటే దేవుడు ఒక మనిషిని అంతరంగములోని భాగములను బట్టి, మన అంతరంగంలో ఉన్నటువంటి భాగాలను బట్టి దేవుడు ఈడు దుష్టుడు, ఈడు భక్తిహీనుడు, పనికిమాలినవాడు అని దేవుడు చూపిస్తున్నాడు. మనలో అందరినీ కూడా దుష్టుడు, భక్తిహీనుడు, పనికిమాలినవాడు, చెడ్డవారని ప్రతి ఒక్కరిని కూడా దేవుడు చూపిస్తున్నాడు. అయితే అందరము కూడా దుష్టులము, భక్తిహీనులము, మరి పనికి మాలిన వారంగానే ఉన్నాం. అయితే దేవుడు కొందరిని, హల్లెలూయా, కొందరిని ప్రత్యేకపరుచుకొని, అంటే ఈ యొక్క మరి దుష్టులైన వారిని, భక్తిహీనులను, పనికిమాలిన వారిలో కూడా కొంతమందిని దేవుడు ఏర్పాటు చేసుకొని వారిని తనతో కూడా శాశ్వతంగా జత పనివానిగా చేసుకోవాలని దేవుడు కోరుకుంటున్నాడు. కొంతమందిని ఈ పనికిమాలిన వారిలో నుండే కొంతమందిని దేవుడు తన జత పనివారిగా చేసుకోవాలని కోరుచున్నాడు. కాబట్టి ఈ పనికిమాలిన వారు, ఈ భక్తిహీనులు, వీళ్ళల్లో కొందరిని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. అంటే వారు అందరూ వారిలో వాళ్ళు కూడా పాపములు ఉన్నారు. అయినా వారిలో కొందరిని దేవుడు ఏం చేస్తున్నాడు? చచ్చిపోయిన పాపములో చచ్చిపోయిన స్థితిలో ఉన్నటువంటి వారిని దేవుడు తనకు సమీపస్తులుగా చేసి ఉన్నాడు. హల్లెలూయా. అంటే ప్రియమైన బిడ్డలారా, ఇది ఆయన వారిలో రక్షణార్థమైన విశ్వాసాన్ని నాటుచున్నాడు. ఈ కొందరిలో వీళ్ళు కూడా చెడ్డవారే, వీళ్ళు కూడా భక్తిహీనులే, దుష్టులే, పనికిమాలిన వారే. కొంతమందిని ఏర్పాటు చేసుకొని వాళ్ళల్లో దేవుడు విశ్వాసమనే బీజాన్ని, ఆ రక్షణార్థమైనటువంటి బీజాన్ని విశ్వాసముతో నాటుచున్నాడు ప్రియబిడ్డలారా. కాబట్టి వారికి దేవుని గురించిన ఆలోచన కానీ లేదు అంతవరకు. కాబట్టి రక్షణ గురించి తెలియదు వారికి, దేని గురించి చింత ఏమాత్రం లేదు. కానీ కొందరిని మాత్రమే దేవుడు రక్షణ గురించి జ్ఞానము లేదు, మరి ఆలోచన లేదు, చింత లేదు. అటువంటి వారిని ఇప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడు? కోరుతున్నాడు వారిని. వారిని కోరుకొని మరి దేవుడు వారిని అదే పనిగా వెతికి ఈ సెలెక్ట్ చేసుకుంటున్నాడు ఆ చెడ్డవారిలోనే.
వెతికి ఆయన మన కోసం వెతుకుతున్నట్లుగా కనపడుతుంది. కాబట్టి ఈ వెతుకుట దేవుని వెతకడం వలన దేవుని ఆత్మ మరి వారిలో కూడా ఎప్పుడైతే ఈ విశ్వాస బీజం నాటారో అప్పుడు కొందరిలో ఆ విశ్వాసం నాటుచున్న వారిలో దేవుని వెతకడం ప్రారంభిస్తాడు. ఇది తప్పు, అది తప్పు, మంచిగా దేవుని గురించి వినాలా, ఆలోచించాలా, మరి దేవుడు ఇంత చేశాడు అంత చేశాడని వారికి తెలిసిన పరిధిలోనే దేవుని వెతకడం ప్రారంభిస్తారు ప్రియబిడ్డ. ఇది ఎవరు చేస్తున్నారు? దేవుని ఆత్మనే వారిలో దేవుని వెతకడము ప్రారంభం చేస్తున్నది, ఆరంభిస్తున్నాడు. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, వారి హృదయాలలో దేవుని యొక్క ఆత్మ కార్యము మరి జరుగుతుంది. ఎలా జరిగిందంటే ఈ ఆత్మకార్యము చాలా కాలము క్రిందటనే ఆరంభమైంది. దేవుడు ఏర్పాటు చేసుకున్న బిడ్డలకు దేవుని యొక్క ఆత్మకార్యము చాలా కాలం ముందే ఆరంభమైనప్పటికీ మరి ఇప్పుడు వాళ్ళు వెతకడం ప్రారంభించినారు. కాబట్టి మరి పరలోకమందు కూడా ఆయన ముందే వారి దేవుని కార్యము వారి పట్ల జరిగి ఉన్నదని వాక్యం చెప్తుంది బిడ్డ. కాబట్టి ఇక్కడ పరలోకములో జీవగ్రంథాలు ఉన్నాయి కదా, ఆ గ్రంథములలో కూడా వారి యొక్క పాపములన్నీ క్రీస్తు ఖాతాలో పడిపోయినాయి. ఈ ఏర్పరచుకున్న వారి యొక్క పాపాలన్నీ పరలోకములో జీవగ్రంథములో చూస్తే వీళ్ళ పాపాలన్నీ యేసు క్రాస్ ఖాతాలో పడిపోయినాయి. యేసుక్రీస్తు యొక్క నీతి, దేవుని యొక్క నీతి, యేసయ్య యొక్క నీతి ఈ ఏర్పరచుకున్న వారి ఖాతాలో పడిపోయింది. అంటే వీళ్ళు చేసిన పాపాలన్నీ ఆ జీవగ్రంథంలో క్షమించబడి యేసయ్యలో అవి శిక్ష లేకుండా పోయింది. దేవుని యొక్క నీతి కార్యాలన్నీ వీళ్ళ ఖాతాలో పడినాయి. కాబట్టి మనకు దేవుని యొక్క నీతి జమ చేయబడింది మన ఖాతాలో. డబ్బు ఎట్లా జమ వచ్చిందో దేవుని నీతి మనలో ఆయన జమ చేర్చబడింది. మన తప్పులన్నీ క్రీస్తు ఖాతా లేకపోయినాయి, ఇక లేవు మనకు. కాబట్టి ఎవరిలో మరి వా ఈ ఎలా జరిగింది, ఎవరిలో జరిగిందని చూస్తే ఈ సువార్థికులు మనము ఏమంటామంటే, మరి ఇప్పుడు ఇతను ప్రభువును నమ్ముకున్నాడు, ఇప్పుడు ఇతను క్రీస్తును చేర్చుకున్నాడు అని ఇతడు రక్షించబడినాడని మనం చెప్తున్నాం. అంటే పాపిగా ఉన్నాడు, ఇతడు చెడ్డవాడుగా ఉన్నాడు, దొంగగా ఉన్నాడు, హంతకుడుగా ఉన్నాడు, కానీ ఇప్పుడు ప్రభువును నమ్ముకున్నాడు, ఇప్పుడు రక్షించబడినాడు, ఇప్పుడు అతడు హృదయంలో దేవునికి ఇచ్చినాడు. కాబట్టి క్రీస్తులో ఆయన చేర్చబడినారని చెప్తున్నాం కదా మనం సువార్థికులం కొంతమందిని.
అప్పుడు మాదిరిగా లేదు ఇప్పుడని. అంటే ఆ యొక్క ఎప్పుడైతే వీళ్ళు యేసుక్రీస్తులో మరి చేర్చబడిన వారుగా బయలుపడింది. ఇప్పుడు ఎప్పుడో వాళ్ళు క్రీస్తులో ఉన్నారు, కానీ ఇప్పుడిప్పుడే బయటకు వచ్చేసింది వారి యొక్క పరిస్థితి. కాబట్టి ఎప్పుడో దేవుడు తన హృదయమందు ఆ మరి ఇచ్చట చాలా కాలం క్రిందటి వారిలో దేవుని ప్రారంభము కార్యము ఆరంభమైంది. అది మరి చాలా కార్యము ఆరంభమైనప్పటికీ ఇప్పుడు జరుగుతూ ఉన్నదని మనం గ్రహించాలి ప్రియబిడ్డ. కాబట్టి దేవుని కృపా కార్యం ఇది, దేవుని యొక్క కృప ఉచితంగా జరిగినటువంటి కార్యం. కాబట్టి ప్రియబిడ్డలారా, మరి ఈ కార్యం అంతా కూడా ఆ కార్యాన్ని నిర్వహించేదంతా కార్యనిర్వాహకుడు ఎవరు? పరిశుద్ధాత్ముడు. పరిశుద్ధాత్ముడు జరిగిస్తున్నాడు ప్రియమైన బిడ్డలారా. కాబట్టి దేవుని పిల్లల యొక్క మరి నేటి మహిమకరమైన జీవితాలకు పునాది బండగా మరి క్రీస్తు ఆయన కార్యంలో మనము పాలు కలిగి ఉండగా మనకు ఏ శిక్ష ఉండదు. కాబట్టి ఎందుకంటే ఆయనలో మనము అనుగ్రహింపబడిన వారము, అర్పింపబడిన వారము, అంగీకరింపబడిన వారంగా అయిపోయాము, ఉన్నాము, ఏర్పరచబడిన వారు. కాబట్టి క్రీస్తు నేడు శిక్ష యొక్క ఏమాత్రము ఉనికి ఛాయలు క్రీస్తులో లేవు. ఇంకా మనకు ఆయన ఇప్పుడు ఆ శిక్షను అన్ని అనుభవించి ఏ స్థాయిలో ఉన్నాడు? ఒక ఉన్నతమైన స్థాయిలో, ఆయన పరిపూర్ణమైన స్థాయిలో ఉన్నాడు. కాబట్టి ఇంకా దేవుడు యేసుక్రీస్తును ఇంకా శిక్షించడు. ఆయనను ఇంకా దేవుడు ఇంకా ఆయనను శిక్షిస్తాడా, కొడతాడా? ఎందుకంటే ఉన్నతమైన స్థాయిలోకి యేసుక్రీస్తు పోయాడు. కాబట్టి ప్రియబిడ్డలారా, ఇప్పుడు మనమందరము కూడా ఆయన ఉన్న స్థానంలో ఉన్నాము. ఆ ఉన్నతమైన స్థానంలో మనము కూడా ఉన్నాము. కాబట్టి ఆ యేసు ప్రభువుకు శిక్ష విధి లేదు. కాబట్టి ఆయన ఉండే చోట మనం ఉన్నాం కాబట్టి, ఆయనలో కూడా మనం ఉన్నాం కాబట్టి మనకు శిక్ష అక్కడికి వచ్చి జరగదు. ఆ స్థానంలోనికి దేవుడు ఏర్పరచుకున్న వారిని తీసుకొని అక్కడ మనకన్నా ముందుగానే ఎప్పుడో ఏర్పరచుకున్నప్పుడు ఆయనలో మనం ఉన్నాం. ప్రియమైన బిడ్డలారంటే జగత్ పునాది వేయబడక ముందే దేవుని మనస్సులో మనము ఏర్పరచుకున్నాము. ఆయన ఏర్పరచుకున్నాడు, ఏర్పరచబడిన వారము. ఎప్పుడు? ఈ జగతికి పునాదులు వేయబడక ముందే ఏర్పరచబడి ఉన్నాం. అంటే చూడండి, క్రీస్తు జన్మించినప్పుడు మనము కూడా ఆ శిశువులో దేవుడు మనల్ని కూడా క్రీస్తులో ఆ శిశువులో మనల్ని చూసినాడు. చూడండి, ఇది గొప్ప సత్యము. అలాగే క్రీస్తు జీవించిన దినములో ఆయన జీవితంలో కూడా ఆయనలో మనం ఉన్నాం. ఇంకా క్రీస్తు మరణము పొందిన తర్వాత ఆ మరణములో కూడా దేవుడు మనలను తేటగా ఆ క్రీస్తులో చూస్తున్నాడు. ఇంకా ఆయన భూస్థాపితంలో అక్కడ కూడా మనము ఆయన కంటబడినాం ప్రియబిడ్డలారా. అక్కడ కూడా మనము ఆ భూస్థాపితంలో కూడా ఉన్నాం. ఇంకా పునరుత్థానం, పునరుత్థానంలో కూడా దేవుని మరి నీతికి మనం కూడా అగపడినాం. ఆ క్రీస్తు పునరుత్థానంలో కూడా మనం కూడా క్రీస్తుతో పాటు మనం కూడా కనిపించినాము. కాబట్టి ఆయన ఆరోహణమైనప్పుడు కూడా ఆ దే ఆ స్థానంలో దేవుడు మనలను చూస్తూ ఉన్నాడని వాక్యం చెప్తూ ఉంది. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, ఆయన నేటి సింహాసనం మీద ఆయన లేచి వచ్చినప్పుడు మనమందరము కూడా లేచి ఆయనతో కూడా భూమి మీద వచ్చేదమని వాక్యం చెప్తుంది. కాబట్టి ఆయన యొక్క నిత్య పాలన మహిమలో మనం కూడా భాగస్థులమై ఉన్నాము. చూశారా? కాబట్టి ఈ యొక్క బహు కోణాలలో మనం చూసినట్లయితే మనకు తీర్పు లేదు, మనకు శిక్ష లేదు. ఏనాడో ఏర్పరచబడినాం. అయితే మనం కూడా తప్పు చేసిన వారమే, చెడ్డవారమే, భక్తిహీనులమే. కానీ ఏర్పరచుకున్నాడు. ఆ ఏర్పరచుకున్న కొందరిలో నీవు నేను ఉన్నాం కాబట్టి దేవుని గురించి వింటూ ఉన్నారు మీరు, నేను బోధిస్తున్నాను. మనకు ఈ యొక్క వాక్యం ద్వారా ఏం చెప్తున్నాడంటే, ఎప్పుడో దేవుడు నన్ను జగత్ పునాదులు వేయబడకముందే ఏర్పరచుకొని నేను చేయబోయే పాపమంతటా చేసిన పాపము ఆయన కళ్ళ ముందు ఎప్పుడో చూసినాడు. నా పాపములు, నా యొక్క భక్తిహీనత, నాలో ఉన్నటువంటి ప్రతి చెడుగును ఆయన చూసినాడు. అయితే అయినప్పటికీ నన్ను ఏర్పరచుకొని క్రీస్తులో నన్ను చూసినాడు. ఆయన జన్మించినప్పుడు, ఆయన జీవితంలో, ఆయన మరణములో, ఆయన పునరుత్థానములో, ఆయన ఆరోహణములో, ఆయన తిరిగి రానయ్యున్నటువంటి ఇన్ని దశలలో కూడా దేవుడు మనం ఏర్పరచుకొని అక్కడంతా మనల్ని ఉంచుకొని ఆయనలో మనల్ని చూస్తున్నాడు క్రీస్తులో. కాబట్టి శిక్ష ఇంకా మనకు లేదు. కానీ ఇప్పుడు మనము ఏ శిక్ష లేదని గుర్తించుకొని ఆ అనుభూతిని, ఆ యొక్క దేవుని యొక్క నీతిని, ప్రేమను మనం గుర్తించాలి ప్రియబిడ్డలారా. కాబట్టి మనము ఆయనతో ప్రత్యక్షంగా ఉంటాం కాబట్టి కనుక విశ్వాసము ద్వారా మనకు తీర్పు లేని స్థానంలో గూర్చి మనము బాగా తెలుసుకోవాలి, ఎరిగి ఉండాలి. ఈ విషయం మనం చక్కగా తెలుసుకొని, తీర్పు లేని స్థానంలో నేనుండా, నాకు తీర్పు లేదు అంటే ఏం తప్పులు నువ్వు చేయబోతున్నావో అవన్నీ దేవునికి తెలుసు. ఎప్పుడు పరిశుద్ధుడవుతావో ఆయనకు తెలుసు. కాబట్టి నువ్వు క్రీస్తులో ఎప్పుడైతే దేవుని యొక్క దేవుని వెతకడం ప్రారంభిస్తావో అప్పటి నుంచి నీవు దేవుని యొక్క మంచితనాన్ని, ఆయన నీకు ఏ శిక్ష లేకుండా చేసే విధానాన్ని గమనించే కొద్దీ నువ్వు పరిపూర్ణుడుగా ఆయన స్థానం ఏర్పరిచిన స్థానంలో నువ్వు ఉన్నావు ఇప్పటికీ, అది నువ్వు గుర్తించు. కాబట్టి కనుక ఇప్పుడు దేవుని యొక్క తీర్పును గురించి మనం దిగులు పడనవసరం లేదు ప్రియబిడ్డ. ఎందుకంటే ఈ చింత ఆలోచనలు మనకు అవసరం లే. ఎందుకంటే క్రీస్తునందున్న వారికి ఏ శిక్షా విధి లేదు. కాబట్టి ఈ యొక్క వాక్యము చాలా కోణాలలో మనం వింటూ అర్థం చేసుకుంటూ దేవుని యొక్క మంచితనాన్ని చూస్తూ మనం దేవుని ప్రీతికరంగా మారాలే కానీ ఇంకా ఏ శిక్షా విధి లేదులే అని నీవు విచ్చలవిడితనం ప్రకటించడం కాదు. అసలు నీవు దేవుని ఎదగటము ప్రారంభించినప్పుడు ఇంకా అలా చెయ్యవు. ఇంకా చెడ్డతనము చేయాలన్నా భక్తిహీనుడుగా ఉండాలన్నా అవన్నీ కూడా మనలో పోతాయి ప్రియబిడ్డ. పరిపూర్ణుడు చేసుకుంటాడు దేవుడు. నిన్ను ఎన్నుకున్నాడు, ఇంకా ఏర్పరచుకున్నాడు కాబట్టి ఎట్ల కొట్ల నిన్ను మంచిగా మార్చుకుంటాడు. అది దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క నీతి. కాబట్టి మనమైనా కూడా మన పిల్లలము చెడ్డవారమైనప్పటికీ వాని మీదనే దృష్టి ఉంచి ఎట్లో ఎట్లో వాడన్నీ చేస్తాడు, దొంగతనం చేస్తాడు, ఏ కొట్లాటలు చేస్తాడని తెలుసు తల్లిదండ్రులకు. ఆయన కూడా ఓర్చుకొని వాటన్నిటిని సహించి చివరికి చెప్పుకొని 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 ఆ బిడ్డను మంచి మార్గంలోనికి, ఎందుకంటే తను ఎప్పుడో అతన్ని మంచివారుగా చూడాలని తండ్రి కానీ తల్లి కానీ ఆశించి ఉంటుంది. ఆ స్థానంలోకి రప్పించుకునేదానికి, ఎందుకంటే భక్తిపరులైన తల్లిదండ్రులు తప్పకుండా విశ్వాసం ద్వారా వారిని తీర్చిదిద్దుకుంటారు. కాబట్టి దేవుడు కూడా ఏర్పరచుకున్నాడు నిన్ను నన్ను. కాబట్టి ఆ ఏర్పరిచిన బడి వారిలో మనం ఉన్నాం కాబట్టి నేను నాకు తెలిసిన వరకు నేను వాక్యము నేను విని మీకు చెప్తున్నాను, మీరు వింటున్నారు. మనం ఏర్పరచబడిన వారం ప్రియమైన బిడ్డలారా. కాబట్టి దేవుని యొక్క ప్రేమ, ఆయన యొక్క మహిమ మనలను కెరటాల వలె మన మీదకి వస్తూ ఉన్నది ప్రియబిడ్డ. అదుపులేని ఆనంద ప్రవాహము ఆయన మన మీద కుమ్మరించడానికి తట్టుకోలేని క్రీస్తు ప్రేమ మన మీద కనపరచబడుతూ ఉన్నది. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, ఏ శిక్ష విధి లేదు క్రీస్తునందున్న వారికి. ఎందుకంటే క్రీస్తునందు మనము భద్రపరచబడి ఉన్నాము. హల్లెలూయా.
అంటే వాస్తవంగా మనము తీర్పుకు అర్హులమే, శిక్షకు అర్హులమే. ఏ శిక్ష అయినా మనకు రావచ్చు మన తప్పులను బట్టి. ఎందుకంటే మన ఊహలు కానీ, మన యొక్క వైఖరి కానీ ఎన్నో కో కొల్లలేని తప్పులు మనలో ఉన్నాయి కదా. ఇన్ని తప్పులు ఉన్నాయి, మన ఊహలు తప్పులే, మన ఆలోచనలు తప్పులే, మన యొక్క ఎన్నో లెక్కింపలేని మన వైఖరి అంతా దేవుని తప్పులు పట్టాలంటే కో కొల్లలు లెక్కింపలేని నేరాలు మన మీద ఉన్నాయి. కానీ ఈ లోపాలన్నీ, ఇన్ని బలహీనతలు ఉన్నా కూడా, ఇన్ని రంధ్రాలున్నా, ఇన్ని వ్యాధులున్నా, ఇంత పాడుబుద్ధి ఉన్నా క్రీస్తు ప్రాయచిత్త మరణ ఫలితము ఈ యొక్క పరిధిలో మనల్ని నిలబెట్టింది. ప్రియబిడ్డ, మనలను ఈ పరిధిలో నిలబెట్టింది అంటే వీటన్నిటికీ యేసు ప్రభు ప్రాయశ్చిత్తం చేశాడు. మన పాపములన్నిటికీ ప్రాయశ్చిత్తం చేసినాడు కాబట్టి ఆ పరిధిలో మనల్ని దేవుడు నిలబెట్టినాడు. కాబట్టి కనుక మరి ఇక అతడు తీర్పులోనికి రాకుండా నాశనంలోనికి రాడు, రానేరడని వాక్యం చెప్తుంది. ఇంత మనలో ఏమి కోకొల్లలైన తప్పులు, నేరాలు అన్నీ ఉన్నాయి, ఊహలు తలంపులు అన్నీ చెడ్డగా అయినప్పటికీ మనకు ప్రాయశ్చిత్తం జరిగించినాడు యేసయ్య. కాబట్టి ప్రియబిడ్డలారా, మనము నాశనంలోనికి రాకుండా ఆయన చేశాడు కాబట్టి మనకు ఈ నాశనము రాదు, ఏ శిక్ష విధి లేదు. కాబట్టి క్రీస్తును తీర్పులోనికి తెచ్చుట సాధ్యమేనా? యేసుక్రీస్తును తీర్పులోకి తెచ్చి నిలబెట్టేదానికి ఇప్పుడు యేసుక్రీస్తును తెచ్చి తీర్పులో నిలబెట్టగలమా? దేవుని కుడిపార్శ్వమున ఉన్న క్రీస్తును సాధ్యం కాదు కదా. కాబట్టి క్రీస్తును తీసుకొని వచ్చి తీర్పులో పెట్టి తీర్పు తీర్చి శిక్ష విధించడానికి ఎంత కష్టమో, ఆయనలో ఉన్న మనకు కూడా తీర్పు తీర్చుటకు అంతే అసాధ్యము. హల్లెలూయా. కాబట్టి మనం క్రీస్తులో ఉంటే యేసు ప్రభుకు తీర్పు తీర్చి శిక్ష వేయలేము. అట్లనే ఆయనలో ఉన్న మనకు కూడా ఎవరు తీర్పు తీర్చి శిక్ష వేయలేరు. కాబట్టి ప్రియబిడ్డలారా, ఎప్పటికీ కూడా మనము శిక్షింపబడజాలము. కాబట్టి ఏ రకంగా మనకు శిక్షకు యోగ్యులమే అయినప్పటికీ మరి ఆయన మనల్ని నిలిపిన స్థానము గొప్ప స్థానంలో ఆయన మనం నిలబెట్టినాడు. ఎందుకు శిక్ష లేదంటే ఆయన నిలిచిన స్థానంలో మనల్ని కూడా నిలబెట్టినాడు కాబట్టి ఆ స్థానమును బట్టి మనకు శిక్ష లేదు ప్రియబిడ్డలారా. కాబట్టి ఈ లోకంలో మనమంతా కూడా మరి అపోస్తలుడు ఏం చెప్తున్నాడంటే, మరి విశ్వాసమే మనమే మనమేమి, మన బలహీనతలేమి, మన లోపంలేమి, మన కలంకాలేమి, ఈ విస్తారంగా మనంలో మనకు తీర్పు తీరుస్తాయి. కానీ శిక్షకు పాత్రులుగా చేసినటువంటి మనమందరం కూడా క్రీస్తునందు జీవమునిచ్చే నియమం మనకు ఒకటి ఉంది. కాబట్టి ఈ జీవమునిచ్చే నియమము దేవుడు మనలను ప్రవేశ ప్రవేశింపచేశాడు. కాబట్టి ప్రియబిడ్డలారా, మనకు పాపము, మరణము ఇవన్నీ కూడా దాటిపోయినాం.
ఇవన్నీ కూడా ఈ వలయము నుండి, పాపము మరణం అనే వలయము నుండి దాటిన క్రీస్తుతో కూడా ఆయన మరణమును జయించి దాటిపోయాడు, పాపమును జయించి దాటిపోయినాడు. ఆ రకంగానే మనల్ని కూడా తీసుకొని దాటి అతనులు జయించినాడు. చూడండి, మరి ఆనాడు ఇజ్రాయెల్ కాలంలో మరి ఎర్ర సముద్రాన్ని దాటేదానికి మరి అక్కడ ఇజ్రాయెల్ ప్రజలందరూ వచ్చినప్పుడు ఆ సముద్రము కెరటాలు పైకి ఎగిరి కింద పడుతున్నాయి. అంటే ఏమది, ఆ కెరటాలు పైకి ఎగిరినా భూమికి ఆకర్షిస్తే నియమం, ఏ వస్తువైనా పైకి పోయి మళ్ళీ కింద పడతాయి. అలాగా నీళ్లు పైకి ఎగురుతున్నాయి, కింద పడుతున్నాయి, అలా రేగుతున్నాయి, మళ్ళీ కిందికి జారుతున్నాయి. అది ఆ యొక్క భూమి ఆకర్షణ నియమం. కానీ ఆ నియమానికి దేవుడు ఆజ్ఞాపించినాడు. దేవుడు ఆజ్ఞాపించినప్పుడు ఏమైంది? నూతన శక్తి అక్కడ ఉద్భవించి అక్కడ ఆ తూర్పు గాలి ఆర విసిరినప్పుడు ఆ నీళ్ళన్నీ ఆ రాత్రంతా కూడా ఏమైపోయినాయి? ఆ జలములన్నీ తొలగి ఆరి నేల ఏర్పడింది. అంటే దేవుని యొక్క నియమం అది, దేవుని యొక్క శక్తి అది. కాబట్టి ఈ పాప నియమం నుండి దేవుని యొక్క శక్తి, అద్భుతమైన శక్తి మనలను జీవంలోనికి దాటించింది. కాబట్టి ప్రియబిడ్డలారా, మరి ఇజ్రాయెల్ క్షేమంగా ఎలా నడిచారో అలాగే మనము కూడా క్షేమంగా దాటి ఎర్ర సముద్రం దాటినట్లుగా మనము ఈ యొక్క పాప నియమము నుండి దాటి ప్రవేశించగలమని చెప్పబడుతుంది ప్రియబిడ్డలారా. కాబట్టి క్రీస్తునందున్న వారికి ఏ శిక్ష విధి లేదు. దేవుడి మాటలు. పరిశుద్ధుడా, పరిపూర్ణుడా, సర్వోన్నతుడైన దేవ, సర్వశక్తిమంతుడా, స్తుతులకు పాత్రుడా తండ్రి, అయ్యా, నీ యందు నిలిచి ఉన్న నీ బిడ్డలకు, నువ్వు ఏర్పరచుకున్న బిడ్డలకు ఏ శిక్ష విధి లేదని నాయన ఈ వాక్యం ద్వారా మాట్లాడారు ప్రభా. ఇంకా గ్రహింపులు కావాలి, ఇంకా దీన్ని ఎక్కువగా బోధించే శక్తి సమయం మాకు దయచేయండి ప్రభా. అవును నా తండ్రి, మేము ఎంతో చెడ్డవారమైనప్పటికీ, భక్తిహీనులమైనప్పటికీ, పనికిమాలిన వారైనప్పటికీ, మా ఎన్నో ఊహలు ఆలోచనలు అన్నీ చెడ్డవైనప్పటికీ కూడా మా మమ్మల్ని కొంతమందిని నువ్వు ఏర్పరచుకొని నీ జత పనివారుగా ఉండాలని కోరికతో మమ్ములను ప్రభువా క్రీస్తునందు నాయనా శిక్ష లేని వారముగా ఏర్పాటు చేసుకున్నావు తండ్రి. అయ్యా, నీకు కోటాను కోట్ల కృతజ్ఞత స్తుతులు ప్రభువా. నువ్వు ఏర్పరచుకున్నందుకు నైనా శిక్షను మా నుండి యేసయ్య ద్వారా తీసివేసి ఆయన ఉండే స్థానములో మమ్మల్ని కూడా నిలబెట్టి నాయన క్రీస్తుతో గల మమ్మల్ని నివసింప జీవింప చేసి ఉన్నందుకు స్తోత్రములు నాయన. ఇంకా ఎవరైతే జగత్ పునాదులు వేయబడక ముందే ఏర్పరచబడి ఉన్నారో వారందరినీ నాయన నువ్వు క్రీస్తులో చూసినావు ప్రభా. నాయన ఏనాడో మమ్మల్ని చూసి ఉన్నావు తండ్రి. ఆ విశ్వాసం మాలో సంతోషాన్ని, ఆనందాన్ని పుట్టించి నీ రాకడలో నేతబడే గుంపులో కూడా మేము మేము కూడా లేచి నీతో పాటి నాయన నిత్యత్వంలో, నిత్య జీవంలో మేము ఉంటామని ఆ యొక్క గొప్ప ఆనందము, ఆ ఆలోచన మాకు పరిపూర్ణంగా ఇంకా అనుభూతిని పుట్టించి నీ బిడ్డలందరూ కూడా ఆ నిత్యత్వమునకు చేర్చబడే బిడ్డలను గుర్తించినట్లుగా చేయమని, ప్రతి ఒక్కరు కూడా నీ యందు ఏర్పరచబడే బిడ్డలే ప్రభా. ఈనాడు క్రైస్తవులు క్రీస్తు బిడ్డలని, ఏ సంఘము వారైనా వారందరూ కూడా నీలో ఏర్పరిచిన బిడ్డలని విశ్వాసముతో ప్రతి బిడ్డ కూడా నీ ఏర్పాటున జరిగించి మహిమ ఘనత ప్రభావములు మీరే పొందుకోమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందినాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.